హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక స్పెషల్ హార్వెస్ట్ అనే చెప్తాను నేనైతే మాత్రం. ఎందుకంటే రోజు గార్డెన్లో వర్క్ చేసుకొని, కూరగాయలు కోసుకొని, ఏదో మీతో ముచ్చట్లు చెప్పుకొని, కబుర్లు చెప్పుకొని, టిప్స్ చెప్పుకొని ఇలా ఇలా అయిపోతుంది కదా డైలీ నా వీడియోస్. కాకపోతే ఈరోజు ఏంటంటే మా వారు వచ్చారు గార్డెన్లోకి. అంటే కొన్ని రోజులుగా అతనికి హెల్త్ బాగాలేక రాలేకపోయారు అనమాట. అంటే ఎప్పుడు కూడా ఇద్దరం కలిపి చేసేవారం కదా గార్డెన్ వర్క్ అంతా హ్యాపీ హ్యాపీగా. ఈ మధ్య కొంచెం నీరసంగా ఉండడంతో ఏం చేస్తారంటే ఆయన కొంచెం రెస్ట్ తీసుకున్నారు, ఈ 4 రోజులు రాలేకపోయారు. అయితే ఈరోజు పైకి వస్తాను, అలా ఇంట్లో బోర్ కొడుతుంది కదా అని గార్డెన్లోకి వచ్చారు. ఎలాగే వచ్చారు కదా, మీకు ఇష్టమైన హార్వెస్ట్లు చేసేయండి చక్కగాను. హార్వెస్ట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదులేండి, అంటే ఆయన చక్కగా టక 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 ఇష్టం కదా. ఒకసారి గార్డెన్ అంతా తిరిగారు, బాబోయ్ చాలా ఉన్నాయి ఇంకా అనేసి నాకు ఇష్టమైన పింక్ తోటకూర ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తాను, ఈరోజు కర్రీస్ ఇవే మనకి ప్లాన్ చేద్దామనేసి ఆయన చక్కగా ఇంకా హార్వెస్ట్ స్టార్ట్ చేశారు. ఏంటండి నిన్న మొన్న కూడా తోటకూర చూపించారు, మళ్ళీ ఈరోజు తోటకూర హార్వెస్ట్ అంటారా? మరి ఏం చేయను, తప్పదు, తగ్గించాలి ఇప్పుడు గార్డెన్లో తోటకూర అంతా కూడా. చెప్పాను కదా నేను, ఆ ముదిరిన చెట్లన్నీ తీసుకుని అన్ని కుండీల్లో దులిపేశానండి, చక్కగా వచ్చేసింది. ఇప్పుడు అన్ని కుండీల్లో తిరిగి ఇలా ఏరుకోవడమే అనమాట. ఇప్పుడు ఇంక తగ్గించేద్దాం అనేసి ఇంక అన్ని వేర్లతో కలిపి తీసేస్తున్నాను. మిగతా మొక్కలకు గాలి తగలాలి కదా, పెరిగిపోయాయి అనేసి. అందులో భాగంగా ఇతను ఏంటంటే చక్కగాను గార్డెన్లోకి వచ్చారు మా వారు. కుండీల్లో ఉన్న చక్కగా తోటకూర ఏవేమి కొయ్యడానికి హార్వెస్ట్లు ఉన్నాయో నేను. అయితే ఈరోజు వీడియో తోటకూరే కాదండి, మీరు తమ్మునేల్లో చూశారు మంచి మంచి తెల్ల కాకర, సూపర్ సూపర్ తెల్ల కాకర అండి. అది నేను ఎక్కడ పెట్టుకున్నాను, ఎలా పెట్టాను, అది ఎలా క్రాప్ వచ్చింది, ఆ వీడియో మీరు కంపల్సరీగా చూడాలి. అందుకే నేను ఏంటంటే ఫస్ట్ ఇలాగ ఆకుకూరతో స్టార్ట్ చేస్తా. అలాగే ఇక్కడ చెట్టు చిక్కుడు కూడా స్టార్ట్ అయ్యాయండి, కొంచెం చెట్టు చిక్కుడు కూడా చూసారు కదా, చెట్టు చిక్కుడు గుప్పుడు గుప్పుడు కాయలు వస్తున్నాయి ఒక వారానికి ఒకసారి అలాగా. అంటే ఎక్కువ మొక్కలు లేవు కదా, తక్కువ 2 కుండీల్లోనే ఉన్నాయి కదా ఈ విధంగాను. కానీ అందులోనూ ఇప్పుడు సమ్మర్లో కూడా చిక్కుడు హార్వెస్ట్ చేయడం అంటే ఓ సూపర్ అబ్బా. ఎందుకంటే ఇప్పుడు ఉండదు కదా చిక్కుడు, ఈ చిక్కుడు ఉండదు కదా మన దగ్గర. ఏంటంటే చెట్టు చిక్కుడు అనమాట ఇది. చెట్టు చిక్కుడు వల్ల కొద్ది కొద్దిగా క్రాప్ వస్తుంది. అవి తెల్లగా ఉన్నాయండి, ఆ చెట్టు చిక్కుడు కూడాను తెల్లగా ఉన్నాయన్నమాట కాయలు. పోత చూసారా ఎంత అందంగా ముద్దుగా క్యూట్గా ఉందో. ప్రకృతిలో అందాలు అంటాం కదా, అలాగే మన గార్డెన్లో అందాలన్నమాట ఇవన్నీ కూడా. చక్కగా కూరగాయలు, పువ్వులు, ఇవన్నీ పచ్చటి ఆకులు ఫ్రెష్గా హాయిగా ఇవన్నీ చూడటం కూడా హ్యాపీనెస్ కదా. ఇంకా మా వారు ఏంటంటే ఇంకా అసలు ఆనందం పట్టలేకపోయారు అనమాట. గార్డెన్లోకి వచ్చి 4 రోజులు అయిపోయింది, హాయిగా ఇప్పుడు ఈరోజు చూస్తుంటే బాగుంది అనేసి లైన్గా ఒక్కొక్క లైన్ తిరుగుతూ మంచిగా చిక్కుడుకాయలు ఏంటి మొత్తం కూరగాయలన్నీ కూడా హార్వెస్ట్ చేశారు. అది ఈరోజు నాకు మిగతావి అంటే ఆకుకూరలు కాకుండా మిగతా కూరగాయలు ఎక్కడెక్కడ ఏ లైన్లు ఎలా పెట్టుకున్నాను అనేది కూడా మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు, చూడొచ్చు. అంటే గార్డెన్ చూడని వాళ్ళకి మా గార్డెన్ నేను ఎలా చేసుకుంటున్నాను, ఎక్కడ ఏ మొక్కలు పెట్టుకున్నాను అనేసి అవన్నీ కూడా హ్యాపీగా చూడొచ్చు. ఇప్పుడు మీరు కోస్తున్న ఈ చిక్కుడు, ఈ చెట్టు చిక్కుడు అన్నాను కదా, ఇది మాత్రం 100 రూపాయల టబ్బులోనే ఉందండి. చక్కగాను 100 రూపాయల టబ్బులోనే 2 మొక్కలు ఉన్నాయి, దాంతో హాయిగా వచ్చింది. ఈ లైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట మాకు మొక్కలు, చెరుకు ఇవన్నీను. అయితే ఇక్కడ చూస్తారు ఒక సూపర్ హార్వెస్ట్ అండి. ఇది ఒక కూలర్ టబ్లో పెట్టిన టమాటా మొక్క. ట్రిప్పుకి అర కేజీ తక్కువ రావట్లేదండి. ప్రతి 3 డేస్ 4 డేస్కి ఒకసారి. ఈ మొక్కకైతే నేను రుణపడిపోతున్నాననే చెప్పాలి. మంచి దేశవాళీ టమాటా అండి. దీనికి ఏంటంటే ఒక్కొక్క మొక్కకి అలా కుదిరిపోతూ ఉంటుంది అన్నమాట, సాయిల్ మిక్స్ అనుకోకుండా. టమాటా బాగా సెన్సిటివ్ కదా, కొంచెం జాగ్రత్తగా సాయిల్ మిక్స్ చేసి పెట్టాలి. ఈ బరువు కాయలేక ఈ విధంగా పడుకుండిపోయామన్నమాట. ఇప్పుడు పండు కాయలన్నీ కోసేద్దామని మా వారు కోసేస్తున్నారు. ఇవి ఇంతకన్నా ఇంకా పెరగడం లేదండి, సైజు అయితే మాత్రం పండిపోతున్నాయి. ఇంకొన్ని ఏం చేస్తున్నాయంటే ఉడతలు కొన్ని కొట్టేసాయి, అందుకు ఇంకా మరి మిగతాయికైనా మనం కోసుకుందామని కోస్తున్నాను. ఈసారి కేజీ వచ్చేలాగా ఉన్నదండి. ఎప్పుడు అర కేజీ అర కేజీ వచ్చేది, ఈరోజు చెట్టు చూస్తే కేజీ వచ్చేలాగా ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం, ఇప్పుడు చెట్టు ముదిరిపోయింది, మంచి క్రాప్ మీద ఉంది కదా, క్రాప్ వస్తుంది. ఇంకొక 2 సార్లు కోసేసరికి చెట్టు ఖాళీ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఇంత ముదిరి చెట్టు క్రాప్ రావాలన్నా కూడా కష్టమే. దీన్ని ఇంకా పీకేయాల్సి వస్తుంది అనమాట, మనం తీసేయాల్సి వస్తుంది. ఆ తీసేసే క్రమంలో ఆ చెట్లు, ఆ టమాటా చెట్టుకి చక్కగా చిగుర్లు కొన్ని ఉంటాయి, కొన్ని బాగుంటాయి ఫ్రెష్గా. ఆ కొమ్మలు కట్ చేసి మళ్ళీ మనం పెట్టుకుంటే మంచిగా క్రాప్ వస్తుంది. కొమ్మలు పెడితే కొమ్మలు కూడా బతుకుతాయి అంటే కంపల్సరీగా బతుకుతాయండి టమాటా కొమ్మలు. క్రాప్ వస్తుంది అంటే కంపల్సరీగా వస్తుంది, ఎందుకంటే దానికి ఏజ్ ఉంది కదా, తల్లికి ఏజ్ ఉంది కదా, దాని కొమ్మ పెడుతున్నాం కదా. ఆ కొమ్మ పెట్టే నాటికి అక్కడి నుంచి ఏజ్ కాస్తుంది. ఆ మొక్కలో ఇప్పుడు ఎన్నాళ్ళు అయిందో, నాకు 2 మంత్స్ అలా అయింది కదా ఈ మొక్క పెట్టి, దాని ఏజ్ రెడీగా ఉంటుంది కాబట్టి బతికిన వెంటనే మళ్ళీ పువ్వులు వస్తాయన్నమాట. అది నేను ఎక్స్పెరిమెంట్ చేసి నేను లాస్ట్ ఇయర్ నేను కొన్ని పెట్టుకున్నాను కొమ్మలు, చక్కగా కాపొచ్చింది. అయితే అప్పుడు నేను వీడియోలు చేయకపోవడం వల్ల నేను మీకు అది చూపించలేకపోతున్నాను. అయితే ఇప్పుడు మాత్రం నేను ఇది ఇంకొకసారి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత చెట్టు ఖాళీ అయిపోతుంది కదా, అప్పుడు నేను చక్కగా కట్ చేసి కొమ్మలన్నీ కూడా దగ్గర పెట్టాలి, పెట్టేసి నీడలో పెట్టాలనుకుంటున్నాను. బతుకుద్ది, బతికిన తర్వాత కాపు కూడా వస్తుంది. కాకపోతే నార్మల్గా వింటర్లో వచ్చినంత క్రాప్ అయితే రాదు, కానీ ఎంతో కొంత వస్తుందన్నమాట. మనకేంటంటే ఎక్కువ మార్కెట్ నుంచి కేజీలు కేజీలు కొనుక్కొని తినే బదులు మనకు మన గార్డెన్లో రెండు రెండు వచ్చినా కూడా అడ్జస్ట్ అయిపోతాం కదా, అలాగనమాట. నీలం వంకాయలు ఇక్కడ చిన్న కుండీలో ఉన్నాయి, ఇది కూడా పాత మొక్కే. ఇక్కడ ఒక రెండు, అక్కడ ఒక రెండు, అలా గార్డెన్ అంతా తిరిగి కోసుకోవాలండి. మా గార్డెన్ అంతా కూడాను ఇలాగే ఉంటాయి. ఆకుకూరలు, కూరగాయలు అన్నీ కలగూర గంపలాగా ఉంటుంది అనమాట, అన్నీ కలిసే. ఇదేమో దోసకాయ మొక్కలు, ఇక్కడ తోటకూర పుట్టేసింది, అది కూడా తీసేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఆకుకూరలు మొత్తం నేను 3 రోజుల నుంచి లైన్గా హార్వెస్ట్ చేసేస్తే అదే చూపిస్తున్నాను మీకంటే, చాలా ఎక్కువ అయిపోయిందండి, గాలి తగలాలి. అయితే తెల్ల కాకర హార్వెస్ట్ అన్నాను కదా, ఈ మళ్ళీ పెట్టుకున్నామండి. ఈ మళ్ళు సిమెంట్ మళ్ళు ఉన్నాయి కదా మాకు, దానిలో పెట్టి ఇలా కొబ్బరి తాళ్ళు కట్టేసరికి భలే అల్లుకుందండి. ఇది నచ్చిందో ఏమో, తెల్ల కాకర మాత్రం విపరీతంగా కాస్తుందండి, చాలా ఎక్కువ వస్తుంది క్రాప్ కూడాను. అయితే ఇప్పుడు అన్నిటిలో కొంచెం హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి మాత్రమే చూసి మిగతా వదిలేద్దాం. మళ్ళీ 2-3 రోజులు మీరు కాకరకాయలు మీరు హార్వెస్ట్లు చూడాల్సిందే, నేను వాటి గురించి చెప్తూ హార్వెస్ట్ చేయాల్సిందే. అయితే కాకరకాయలు చూసారా, పొట్లకాయలు పొడవుగా ఎలాగ వేలాడుతూ ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. కాకపోతే ఇవన్నీ ఒకే రోజుకి వస్తే కూర ఎక్కువైపోతుంది. లేదు నేను తినలేము అనుకుంటే మనకి ఎలాగో చుట్టాలు ఫ్రెండ్స్ మనకి ఎలాగో వస్తూనే ఉంటారు ఇంటికి. అందుకనేసి ఏం చేస్తానంటే ముదిరికాయలన్నీ కోసేస్తున్నాను. కోయకపోతే ఏమో తెలుసు కదండి, పండిపోతాయి అంతే కదా. పండిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. అందుకు ఇప్పుడు కొన్ని వంకరగున్న కాయలు, పెరగవు అనుకున్న కాయలు అవన్నీ కూడా తీసేద్దాం. అసలు కాకరపాదుని మనం తీగజాతి కదా, దానికి విశాలమైన టబ్బులో కొంచెం పెట్టుకుంటే బాగుంటుంది. కుండీల కన్నా కొంచెం వెడల్పు అంటే కూలర్ టబ్స్ అని సిమెంట్ మళ్ళని అలా పెట్టుకుంటే బాగుంటుంది. నేను సేమ్ తెల్ల కాకర ఒక మొక్క బకెట్లో పెట్టాను, 20 లీటర్ల పెయింట్ బకెట్లో పెడితే 2-3 కాయలు వచ్చినాయి. ఇక్కడ సిమెంట్ మడిలో పెట్టేసరికి దానికి అడ్డంగా విశాలంగా ఉండాలండి కాకరకాయ తీగజాతులకి ఏదైనా కూడా. టబ్బుల్లో ఇక ఎక్కువ క్రాప్ రాదు. టబ్బుల్లో ఏంటంటే మొక్కలకు బాగుంటుంది. మొక్కలంటే ఏంటి, బెండ, వంగ, టమాటో వాటికి బాగుంటుంది. తీగ జాతులకి ఇలా వెడల్పాటి ప్లేస్లో పెడితే చాలా బాగుంటుంది. అందుకో ఏమో చాలా బాగా వచ్చాయండి. సిమెంట్ మడిలో పెట్టడం వల్ల చాలా బాగా వచ్చాయి. మా వారైతే అబ్బా అబ్బా ఎంత బాగున్నాయో, నేను అసలు ఇన్ని రోజులు పైకి రాలేక ఉండిపోయాను, ఇవన్నీ చూడలేకపోయాను అనేసి చకా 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 ఎక్కడున్నా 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 అని అనుకుంటూ నిచ్చినేసుకొని, మా పందిళ్ళు హైట్ కదండి, హైట్ మీద కొంచెం ల్యాడర్ మీద అన్నీ మేము చేసుకుంటాము. ఈ పందిళ్ళు అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. పైకి చూసారు అన్నీ బ్యాంబోతోనే ఉంటాయి, బ్యాంబోతోనే ఉంటాయి తప్ప వాటికి ఐరన్ కానీ అవన్నీ వెయ్యం, ఎందుకంటే ఎండకి కాలిపోతాయి, వేడెక్కిపోయి ఆ వేడి తీగలకి ఇబ్బంది పడిపోతాయి అన్నమాట. అందుకు మాది ఎక్కువ తీగ జాతులన్నీ కొబ్బరి తాళ్ళు బ్యాంబోస్ మీదే ఉంటాయి. ఈ విధంగా చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఉన్నాయో, చూస్తే నోరూరేస్తుంది. ఇప్పుడు వీటిని ఏం చేయాలి, పులుసు చేయాలా, ఫ్రై చేయాలా, కర్రీ చేయాలా అని అనేసి ప్లానింగ్స్ మాట్లాడుకుంటూ నేను వీడియో షూట్ చేస్తున్నాను, మా వారు హార్వెస్ట్ చేస్తున్నారు. ఇద్దరం చక్కగా ఈ విధంగా. ఎప్పుడు మరి నేనే కాదు, ఈసారి మీరు చేస్తే బాగుంటుంది. ఏదో యాక్టివ్ చేస్తేనే బాడీ కొంచెం రిలాక్స్గా ఉంటుందండి. మరి అలా రెస్ట్ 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 అని ఎక్కువగా ఉన్నా కూడా చిరాకు పడిపోతారనమాట. మనమైనా అంతే ఇంకా. అందుకు ఇలాగ సరదాగా ఒక ఉదయం ఈరోజు ఇలా పైకి వచ్చాము. పైకి వచ్చేసరికి ఆయనకి పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి కాకరకాయలు. చక్కగా మీరే రోజు నేను కోస్తుంటే మీరు వీడియో తీసేవారు కదా, లేదు ఈరోజు మీరు కొయ్యండి నేను తీస్తాను అనేసి తీస్తున్నాను. ఈ విధంగా అతను హార్వెస్ట్ చేస్తారు. కాకరకాయలకి ఎప్పుడు కూడా కాకరకాయ తీగజాతులకి వెడల్పాటి పెట్టుకోమన్నాను కదా. అలాగే సాయిల్ మిక్స్ కూడా వచ్చేసి యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. వాటరింగ్ అంటారు డైలీ ఇవ్వాల్సిందే తీగజాతులకి ఏవైనాను. అయితే కాకరకాయలు అయిపోయాయి అనేసరికి ఇక్కడ చూడండి దొండకాయలు వేలాడేస్తున్నాయి. దొండకాయలు వేలాడుతూ ఉండిపోయాయి అనమాట. ఈ మధ్య కొంచెం ఆకుకూరలు ఎక్కువ వాడడం వల్ల కూరగాయలు నెగ్లెక్ట్ చేశాను, అందుకే ముదిరిపోతున్నాయి. ఇప్పుడు దొండపాదని దొండకాయలు కోద్దాం. దొండకాయలు ఇదిగో ఇక్కడ ఉంది. బడ్డు చూస్తే ఎంత లావు అయిపోయిందో. అది ప్రూనింగ్ చేస్తుంటే దానికి అలా కాయలు వచ్చేస్తూ ఉంటుంది. ఇదే దొండకాయ సీక్రెట్, ఇంకేం లేదండి. నేను ప్రత్యేక సాయిల్ మిక్స్ ఏం లేదు. యూనివర్సల్ 10 డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్, అప్పుడప్పుడు గత్తము, అంతే, ఇంకేం లేదు. ఈ వేసవిలో ఏంటంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తాం కదా తీగ జాతులు. ఒక విషయం అండి మర్చిపోయాను మీకు చెప్పడం. వేసవిలో అసలు ఎక్కువగా ఏం పండించుకోవాలి అంటే తీగ జాతులే పండించుకోవాలండి. బీర, ఆనబ, పొట్ల, దొండ ఇవన్నీ కూడాను. ఎందుకు అనేసి అంటే వాటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఆనబ, బీర ఇవన్నిటిలో కూడా ఆ నీరు మన ఈ వేసవిలో శరీరానికి అవసరం. ఆ నీరు ఉంటే మన శరీరం ఎనర్జీగా ఉంటుంది అనమాట. డ్రైగా కాకుండా కొంచెం ఎనర్జీగా ఉండాలంటే తడి ఉండాలి. ఆ కూరగాయలు ఈ కూరగాయలు తినడం వలన, తీగజాతి కూరగాయలు తినడం వల్ల సమ్మర్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ అనమాట. చలవ చేస్తుంది కూడాను. ఈ మన వేడిని తట్టుకోవడానికి బాడీకి చలవ చేస్తుంది కూడాను. అది ఫ్రై కర్రీస్ దొండకాయ కూడా ఎక్కువ ఫ్రై చేయనండి, చక్కగా సిమ్లో పెట్టి స్టీమ్డ్గానే స్టీమ్ కర్రీసే చేసుకుంటాము. ఫ్రై కర్రీస్ అయితే చేయము, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ లాగేయడం అదేంటో అన్ని కల్తీ ఆయిల్ వాడడం ఇదంతా తలనొప్పి కదా, అందుకనమాట. అయితే ఇప్పుడు మన టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాం మనం. <laughs> అయితే నీ దొండకాయలు కోస్తూ పక్కన పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు కూడా కోసేస్తూనే ఉంటాను. అలాగా వీటికి ఆకులు తగ్గించాలండి. దొండకాయకి ఎప్పుడు కూడా రొడ్డ ఉండకూడదు ఎక్కువ. ఆ ఆకులు ముదురుతూ ఉంటే పేపర్లో పలపలలాడిపోతాయి, అవి మాత్రం ఉంచకూడదు అస్సలు. ఆ దొండకాయ సీక్రెట్ అంతా కూడా ఆకులు తీసేయడమే. కొమ్మలు కొంచెం లేటుగా కత్తిరించినా పర్వాలేదు కానీ ఆకులు తీసేస్తూ ఉండాలి. మా వారు చూసారు ఎంత సీరియస్గా ఎలా కోసేస్తున్నారో అస్సలు, అంటే ఆనందం. కాకరకాయల దగ్గరికి వచ్చేసరికి చాలా ఉన్నాయి, దొండకాయల దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఉన్నాయి. తోటకూర దగ్గరికి వచ్చేసరికి ఆయన నచ్చిన పింక్ తోటకూర మా వారికి చాలా ఇష్టం అండి. కర్రీ భలే ఉంది అంటారు. పింక్ తోటకూర ఆయనకి ఇష్టమైన పింక్ తోటకూర ఉంది. ఇంకేంటండి, ఇంకా మరి సీరియస్గా గబగబా గబగబా కోసేసి వేసేస్తున్నారనమాట. నేనే వీడియో తీసుకుంటున్నాను. అదండి దొండకాయ పాదు గురించి అయితే నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసి చెప్పాను కదా. ఇదిగోండి ఇక్కడ చిన్న కాకరకాయలు ఉండిపోయాయి. 2 డేస్ తర్వాత మళ్ళీ మీకు రాబోయే వీడియో తెల్ల కాకరే, ఎందుకంటే ఇవన్నీ పెరిగిపోతాయి. కోస్తుంటాను, మీతో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటాను. ఓకే అండి, ఇలాగా గార్డెన్ ఉంటే మాత్రం హెల్త్ బాగోకపోయినా కూడా పైకి వచ్చి ఈ హార్వెస్ట్లు చేయడము, వాటిని చూడడము, మొక్కలు చూసుకోవడము చేస్తే చాలా ఆనందంగా ఉంటుందండి. అందులో భాగంగా మాకు ఎప్పుడూ కూడా హెల్త్ బాగాలేదు అని బాధపడ్డం కానీ, లేదంటే ఇంట్లో అలా ఖాళీగా ఉన్నాము ఏం చేయాలని తోచలేదని కానీ అస్సలు ఆ బాధే ఉండదు కదా మన గార్డెనర్స్కి. మన గార్డెన్ ఉన్న వాళ్ళకి మంచి వ్యాపకము, మంచి టైంపాసు, మంచి మానసిక ఆనందము, శారీరక ఆనందము అన్నిటికీ కూడా మనకి సర్వరోగ నివారణ మన గార్డెనే. ఇది ఒక ఆరోగ్య వనం, మన ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక వనం, తోట. దానిలో రకరకాల పువ్వులు ఉంటాయి, కాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. మొక్కలు అన్నీ, అదే కూరగాయలు అన్నీ కూడాను. ఈ విధంగా దొండకాయలు చూశారు కదా, ఒక అర కేజీ వరకు వచ్చాయి, చాలు కదండి. దీన్ని పెన్సిల్ దొండ అంటారు కదా, కొన్ని పొట్టిగా లావుగా పెరుగుతున్నాయి, కొన్ని పొడవుగా పెరుగుతున్నాయి. అలాగే అంత దొండకాయలు అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఒక మునక్కాడ వచ్చిందండి. చెట్టు అంతా పూతతో ఉంది, చిన్న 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 పిందెలు ఉన్నాయి. కాకపోతే ఒకటి మాత్రం ఉండిపోయింది. అదేంటంటే ఇంకా అది ఉండిపోతే ఇంక ముదిరిపోద్ది. ముదిరిపోయిందంటే మన గార్డెన్లో కాసేవి 2-3 కాయలు కదా, ముదిరిపెట్టి పాడు చేసుకోకూడదు కదా. ముఖ్యంగా మనం ఎక్కువ మొలం మొక్కలు పెంచేది ఆకుల కోసం పెంచుతానండి, ఐరన్ కోసం. అది ఎక్కువ వాడుతుంటాం అనమాట. చారులోకి అట్లా ఎక్కువ నేను వాడతాను. చూసారు కదా పిందెలతో ఎలా ఉందో, పూత పిందెతో రెడీగా ఉందండి మొక్క. ఇది ఉన్నది చూస్తే 100 రూపాయల టబ్బులోనే. చూసారు కదా హార్వెస్ట్లన్నీ ఏ విధంగా చేసామో, చిక్కుడుకాయలు, వంకాయలు, టమాటో, తోటకూర, చక్కగా ఇంకా తెల్ల కాకర కూడా తెల్ల కాకర అన్నీ కూడా హార్వెస్ట్ చేసాం కదా. వేరే దగ్గర పెట్టాను తెల్ల కాకర, అది కూడా చూపిస్తాను. ఆ బుట్టలో అది కొంచెం నీట్గా పేర్చేసి ఈ విధంగా ఈరోజు వీడియో ఏంటంటే సరదా సరదాగా మాకు ఈ విధంగా జరిగింది. ఒకే ఒక్క సింగిల్గా దొరికిందండి ములక్కాడ, చక్క రసంలోనూ సాంబార్లోనూ వేసేయడమే.
ఆ!
ఇదండి ఈరోజు హార్వెస్ట్. తెల్ల కాకర చూసారా ఎంత బాగుందో, దొండకాయలు ఒక అర కేజీ వరకు వచ్చాయి. పొడవాటి తెల్ల కాకర, ఇది ఒక్కటి మాత్రం అది నామాల దొండ అంటారండి, ఆ చెట్టుకు ఒకటే వచ్చింది. ఇవన్నీ తెల్ల కాకర చూసారు కదా ఎన్ని వచ్చాయి చక్కగాను, 12-13 కాయలు వచ్చినాయి అనమాట. 4 4 8 11 కాయలు వచ్చినాయి, 11 కాకరకాయలు వచ్చాయి.
ఈ పండు వచ్చినా కూడా కూర చేసుకోవచ్చండి. పండిపోయింది కదా అని పారేయక్కర్లేదు.
ఇంకేంటండి ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి మనకి.
కాకరకాయకి అలాగే ఉండాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు కొంచెం ఆనందాన్ని కలిగించి ఆహ్లాదాన్ని కలిగించి మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.